సామాన్య ప్రజలు కోర్టు మెట్లు ఎక్కేందుకు ఎందుకు వెనకడుగు వేస్తారో తెలిపే ఓ ఘటన తెలంగాణలోని నల్గొండ జిల్లాలో చోటు చేసుకుంది. సాధారణంగా ఏ కేసులోనైనా తీర్పు త్వరగా వెలువడే అవకాశం ఉంటుంది. పిటిషనర్కు ప్రతివాది బలమైన సాక్ష్యాలు ఇస్తే వాదోపవాదనలు ఎక్కువ రోజులు జరుగుతాయి. తీర్పు వెలువడేందుకు ఎక్కువ రోజులు సమయం పడుతుంది. ఏదైనా ప్రత్యేక కేసుల్లో క్లిష్టంగా ఉంటే కూడా ఎక్కువ రోజులు కేసులు వాయిదా వేస్తుంటారు.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
కానీ సమయం తక్కువగా ఉండి అధిక ప్రాధాన్యత కలిగిన కేసుల విచారణకు ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఉపయోగిస్తారు. అయితే ఒక చిన్న కేసులో దేవరకొండ మున్సిఫ్ కోర్టు ఇచ్చిన తీర్పు ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమైంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. నల్గొండ జిల్లా డిండి మండలం వావికోల్ గ్రామంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తేదీన పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో సర్పంచ్ పదవి కోసం దామోదర్రావు, పేర్వాల జంగారెడ్డి అనే ఇద్దరు నాయకులు పోటీపడ్డారు. అయితే స్వతహాగా బడా కాంట్రాక్టర్ అయిన దామోదర్రావు తన పలుకుబడి పరపతి ఉపయోగించుకొని పెద్ద ఎత్తున నామినేషన్ వేశారు. భారీగా ఖర్చు పెట్టి గ్రామ ప్రథమ పౌరుడిగా ఎన్నికయ్యారు. సర్పంచ్ ఎన్నిక కోసం పోలింగ్ జరిగిన రోజు సాయంత్రమే ఫలితం ప్రకటించారు. గెలిచిన ఆనందంలో దామోదర్రావు అంబరాన్నంటే సంబరాలు చేసుకున్నారు. ఊరు వాడ మార్మోగేలా విజయోత్సవ ర్యాలీ చేశారు. గెలిచిన ఆనందంలో అనుచరులతో కలిసి లాంగ్ ట్రిప్ కూడా వెళ్లారు. స్వల్ప తేడాతో ఓడిపోయిన జంగారెడ్డి నిరాశతో తన తప్పు ఒప్పులను బేరుజు చేసుకుంటున్నారు. లోటుపాట్లను తెలుసుకునే పనిలో పడ్డారు. అప్పుడే ఆయనకు ఒక చిన్న లూప్ లైన్ దొరికింది. అదేంటంటే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి కాంట్రాక్టర్ అయితే పోటీ చేసే నాటికి ఆ కాంట్రాక్టర్ తన కాంట్రాక్టులు, కాంట్రాక్ట్ లైసెన్సు, అందుకు సంబంధించిన అగ్రిమెంట్లు రద్దు చేసుకోవాలి. కానీ దామోదర్రావు సర్పంచ్గా నామినేషన్ వేసే నాటికి మిషన్ భగీరథకు చెందిన మూడు పనులకు అగ్రిమెంట్ చేసుకోనున్నాడు. ఈ విషయాన్ని కనిపెట్టిన జంగారెడ్డి రెండు రోజుల్లోనే అందుకు తగిన ఆధారాలు సేకరించాడు. సరిగ్గా జనవరి ఇరవై నాలుగవ తేదీన దేవరకొండ మున్సిఫ్ కోర్టును ఆశ్రయించాడు. నిబంధనలకు విరుద్ధంగా దామోదర్రావు సర్పంచ్ ఎన్నికల్లో గెలిచాడని ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు స్వీకరించిన కోర్టు ఇరువురి వాదనలు వినాల్సిందిగా కోరింది. అలా జంగారెడ్డి, దామోదర్రావు ఇద్దరూ వారి న్యాయవాదులతో పలుమార్లు కోర్టు చుట్టూ తిరిగారు. కానీ తీర్పు మాత్రం వాయిదా పడుతూనే ఉంది. సంవత్సరం గడిచింది, రెండేళ్ళయ్యింది, మూడేళ్లయ్యింది, నాలుగేళ్లయింది. సర్పంచ్ పదవి ఉండేదే ఐదేళ్లు. ఈ ఐదేళ్ల కాలంలో తీర్పు రాకపోతుందా, కనీసం ఒక్క సంవత్సరమైనా నేను సర్పంచ్ కాలేనా అని జంగారెడ్డి కన్న కల కల్లలైంది. సంవత్సరం కాదు కదా, నెల కూడా సర్పంచ్ కాలేకపోయాడు. ఈలోపు పుణ్యకాలం కాస్త పూర్తయింది. ఐదేళ్లు గడిచిపోయాయి. పూర్తి కాలం సర్పంచ్గా దామోదర్ పదవి నుంచి వైదొలిగాడు. అయితే ఇంతవరకు బానే ఉంది. కానీ సరిగ్గా దామోదర్రావు సర్పంచి పదవి గడువు ముగిసిన రోజే దేవరకొండ మున్సిఫ్ కోర్టు ఇచ్చిన తీర్పు విన్న జంగారెడ్డికి గుండాగినంత పనైంది. ఇంతకీ ఆ తీర్పు ఏంటంటే, నిబంధనలకు విరుద్ధంగా దామోదర్రావు ఎన్నికయ్యారు, ఆయన సర్పంచ్ పదవికి అనర్హుడు అంటూ దేవరకొండ జూనియర్ సివిల్ జడ్జ్ తీర్పు వెలువరించారు. ఇంకేముంది, లబోదిబోమనడం జంగారెడ్డి వంతైంది. చట్టాన్ని నమ్ముకుంటే ఎంత పనైందిరా దేవుడా అనుకుంటూ నిట్టూర్చడం తప్ప చేసేదేమీ లేదంటూ స్థానికుల ముందు వాపోయాడు జంగారెడ్డి. న్యాయం సంగతి దేవుడెరుగు, ఐదేళ్లు కోర్టు చుట్టూ తిరగలేక చచ్చాం కదా అంటూ బోరుమన్నాడు జంగారెడ్డి. ఎందుకు కదా సామాన్యుడు కోర్టుకు వెళ్లాలంటేనే భయపడేది.